జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. సోదరి సోదరులారా, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనాత్మక సంఘటనగా ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం గాడాల గ్రామంలో ఒక ఎస్సీ యువకుడిని నడి రోడ్డు మీద స్తంభానికి కట్టి దారుణంగా కొట్టి చిత్రహింసలకు గురి చేసిన సంఘటన మీద రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంఘాలకు సంబంధించిన మన సోదరులు, పెద్దలు, అదేవిధంగా అనేక మంది ఉన్నత స్థాయి అధికారులు చాలా మంది నాకు ఫోన్లు చేసి ఈ సంఘటన ఏం జరిగింది, దాని వివరాలు ఏంటని చెప్పి అందరూ ఫోన్ ద్వారా అడుగుతున్నారు. చాలా మందికి నేను వివరంగా సమాధానం చెప్తున్నాను. అయితే అందరికీ తెలియాలి కాబట్టి, అందరూ అడుగుతున్నారు కాబట్టి వారికి అందరికీ తెలియజేయడం కోసం ఒక వీడియో చేయాలని నిర్ణయం తీసుకొని వీడియో చేయడం జరుగుతుంది. ముందుగా ఈ సంఘటన జరిగిన అనంతరం నుంచి ఇప్పటి వరకు కూడా పోలీసులు వ్యవహరించిన తీరును మనం అభినందించాలి. ఎందుకంటే ఎప్పుడు అందరిని విమర్శించడమే పనిగా విమర్శించడం కాకుండా జరిగిన సంఘటనల వాస్తవాలను అంగీకరించాల్సిన అవసరం ఉంది కాబట్టి పోలీసులు ఇమీడియట్ గా దాన్ని స్పందించడం, కేసు నమోదు చేయడం, నిందితుల్లో చాలా మందిని అరెస్ట్ చేయడం, ఇప్పటి వరకు కూడా అంతా కూడా పర్ఫెక్ట్ గానే వ్యవహరించారు. దానికి స్వతంత్ర జనతా పార్టీ తరపు నుంచి పోలీసులను అభినందించడం జరుగుతుంది. వారికి మా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఇక కేసు వివరాలకు సంబంధించి ఒకసారి చెప్తే వెళ్తే, నాకు మొన్న రాత్రి అర్ధరాత్రి ఒంటి గంటన్నర రెండు ఆ టయానికి ఈ యొక్క బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు నాకు ఫోన్ చేసి, అన్న ఇలా జరిగింది, ఇలా ఇలా కొట్టారు గాడాల్లోని అన్ని విషయాలన్నీ చెప్పారు. అప్పుడు నైట్ ఆల్మోస్ట్ అర్ధరాత్రి ఒంటి గంటన్నర రెండు టైం వద్దనుకుంటా. సరే ఇప్పుడు ఎక్కడున్నారు మీరు అందరూ అని అడిగితే అక్కడి నుంచి పోలీసులు వచ్చారన్నా, అక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకొచ్చారు, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నారు, వైద్యం చేస్తున్నారు అని చెప్పి చెప్పారు. జరిగింది. సరే నేను చూస్తానని చెప్పి ఆ తర్వాత పోలీసు వారితో వాళ్ళతో ఫాలోఅప్ చేయడం జరిగింది. పోలీసు వారు కూడా వాళ్ళతో మాట్లాడినప్పుడు కేసు నమోదు చేస్తున్నామని చెప్తే, ఇప్పుడు ఇటుపక్క ఉన్న వాళ్ళు బాధితులు మాల కులానికి చెందిన వాళ్ళు, దాడి చేసిన వాళ్ళు కాపు కులానికి చెందిన వాళ్ళు, కాబట్టి ఖచ్చితంగా ఇది అట్రాసిటీ అవుతుంది. అట్రాసిటీ పెట్టడం అనేది కాదు కదా, హత్యాయత్నంగా వీళ్ళు చేశారు కాబట్టి ఇమీడియట్గా హత్యాయత్నం చేయాలి, దానికి సంబంధించిన సెక్షన్స్ అయిపోయినా అన్ని కూడా అప్లికబుల్ చేయాలని చెప్పి నేను అడిగాను. అడిగిన దానికి పోలీసు వారు కూడా చాలా సానుకూలంగా స్పందించి ఇమీడియట్గా వన్ నాట్ నైన్ కట్టారు. అటెంప్ట్ టు మర్డర్ అనేది పెట్టడం జరిగింది, అట్రాసిటీ పెట్టడం జరిగింది. దానికి రిలేటెడ్గా కొన్ని సెక్షన్స్ పెట్టారు, ఇంకా కొన్ని యాడ్ చేయాల్సినవి కూడా ఉన్నాయి. అవి కూడా మేము పోలీసు వారితో మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే అతను ఫోన్ దొంగతనం చేశారు, జేబులో ఉన్న డబ్బులు లాగేసుకున్నారు, మొత్తం ఇవన్నీ జరిగినాయి కాబట్టి త్రీ not nine కానీ త్రీ టెన్ కానీ కట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వన్ సెవెంటీన్ ఫోర్ కట్టాలి. ఈ అంశాల గురించి కూడా పోలీసు వారితో చేస్తాం. ఏదైనా నేను అడిగింది ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, నిందితులని తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పి అడిగిన దానికి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, అటెంప్ట్ మర్డర్ని పెట్టారు. అదేవిధంగా నిందితుల్లో కూడా చాలా వరకు అరెస్ట్ చేసినట్టుగా చూపించడం జరిగింది, వాళ్ళని రిమాండ్ కూడా పంపించడం జరిగింది. దానికి పోలీసు వారిని అభినందిస్తాం. అయితే సబ్జెక్ట్లోకి ఇన్డెప్త్కి వెళ్తే వాళ్ళ బాధితులు చెప్పిన వివరాల ప్రకారంగా ఈ దాడి సంఘటన జరగడానికి ఒక రెండు రోజుల ముందు ఆ గాడాల గ్రామంలోని ఒక వైన్ షాప్ దగ్గర కాపుల కుర్రోళ్ళు మాదిగల కుర్రోళ్ళు ఘర్షణ పడుతున్నారంట. వాళ్ళిద్దరు ఏదో కొట్టుకోవడం తోసుకోవడం ఏదో జరుగుతుంది. జరుగుతుంటే అక్కడ ప్రేమ్ కుమార్ అనే ఒక యువకుడు వాళ్ళన్నీ ఇద్దరు కలిసి అక్కడ ఉన్నప్పుడు వీళ్ళు ఎలాగా ఒకరినొకరు దోసుకుంటుంటే మధ్యలో వెళ్ళి విడదీస్తా, ఎందుకురా గొడవలో ఏదో తాగేసి పోవడం మానేసి ఎందుకు ఎక్కడ గొడవలు అని చెప్పి ఏదో ఆపే ప్రయత్నం చేశారంట ప్రేమ్ కుమార్ వాళ్ళన్నీ ఇద్దరు కలిసి. ఆపే ప్రయత్నం చేసినప్పుడు దాంట్లో కాపు కులానికి చెందిన ఒక కుర్రాడు, ఎవడుంటా నువ్వు రా అంటున్నావు, నువ్వు రాని అంత అంత మగోడువా అది ఇది అని చెప్పి కొంచెం పర్సనల్గా క్యాస్ట్ బేస్ చేసుకొని డిస్క్రిమినేట్ చేస్తే తిడుతున్నాడు. తిడుతున్నప్పుడు ప్రేమ్ కుమార్ అన్న కుర్రాడు, నువ్వు నన్ను రా అంటలేదా, నిన్ను నువ్వు నన్ను రా అన్నప్పుడు నిన్ను నిన్ను రా అనడం తప్పే ఉంది అని చెప్పి వీళ్ళు కూడా రివర్స్ అయ్యారు. రివర్స్ అయ్యి ఒకరి మీద ఒకరు కలబడి క్రమంలో ఇతన్ని తమ్ముడు ప్రేమ్ కుమార్ని కొడుతున్నారు. కొడుతుంటే దాన్ని అడ్డుకునే క్రమంలో అతను అపోజ్ చేసుకునే క్రమంలో ప్రొటెక్ట్ చేసుకునే క్రమంలో దోస్తే ఒకతను పడిపోయాడు కింద. ఆ పడిపోయినాడు మరి వాళ్ళ వాళ్ళ కాపు కుర్రోళ్ళు అందరూ ఏమన్నా పెద్దోడో గొప్పోడో ఎవడో మనకు తెలియదు, పడిపోయాడు. అతను పడిపోగానే మిగతా అందరూ కలిపి శుభ్రంగా వీళ్ళ అన్నదమ్ములు ఇద్దరిని చితకూడేశారు. దాంట్లో ఒక అతనికి చెయ్య కొంత ఫ్రాక్చర్ అయింది ఏదో మొత్తానికి ప్రేమ్ కుమార్ వాళ్ళన్నికీ అయింది. వాళ్ళిద్దరే ఉన్నారు. మొత్తం అటుపక్క ఇంచుమించు ముప్పై నలభై మంది అప్పటికప్పుడు గ్యాదర్ అయిపోయారు. వచ్చి పట్టు చాలా దారుణం కొట్టారట. కొట్టేశారు, అయిపోయింది. వీళ్ళ కుర్రోళ్ళు వెనక్కి వచ్చేసారు. ఇక్కడతో క్లోజ్ అయిపోయింది ఆ గొడవ. వీళ్ళు ఏదో కేసు పెడదాం అని అనుకుంటే ఇంక తాగేసి ఉన్నాం కదా, ఇంకా టైంలో కేసు కట్ట ఏముందిలే, ఇంకా అయిపోయింది, ఇంక డబ్బులు తినేసి ఏం చేస్తాం, అంత కర్మ అలాగ ఉందని చెప్పి ఏదో మొత్తానికి పేటలో మాలపేటలో పెద్దలు కుర్రోళ్ళు అందరూ ఆలోచించుకొని సరే అండి అని వదిలేశారు. వీళ్ళైతే వదిలేశారు కానీ కొట్టేసిన వాళ్ళ కసి తీరలేదు. ఎవరైతే ఆ కాపు కమ్యూనిటీకి సంబంధించిన ఆ సంఘటన జరిగిందో దాంట్లో కసి తీరక ఈ కుర్రోడు ఎవడైతే ఈ ఘర్షణలో ఒకరిని దోస్తే ఒకడు కింద పడిపోయాడంట కదా, నన్ను దోసి నన్ను బురదలో బురదలో ఎక్కడ పడిపోయాడంట, నన్ను కింద పాడేస్తారా, ముందు వాడిని ఏదో ఒకటి చేసేయాలి ఎవరా ప్రేమ్ కుమార్ అన్న యువకుడు అన్న దాని మీద రెండు రోజుల నుంచి ఆ కుర్రోడు కోసం తిరుగుతున్నారంట. నిజానికి వాస్తవానికి ఈ దెబ్బలు తినేసిన వాళ్ళు కొట్టేశారు కదా అయిపోయింది అనుకున్నారు, కానీ మమ్మల్ని ఎలా చంపడానికే లేకపోతే థ్రెటన్ ఇవ్వడానికి తిరుగుతున్నారన్న విషయం వీళ్ళకే తెలియదు. వీళ్ళకే తెలియక రెండు రోజుల తర్వాత ఈ పాముల శ్రీను, ఈ ప్రేమ్ కుమార్ అన్న కుర్రాడు, అదేవిధంగా రాంబాబు అనే ఇంకొక యువకుడు, మొత్తం ముగ్గురు కలిసి, ఇతను కార్ డ్రైవరు ఎవరు పాముల శ్రీను, ముగ్గురు కలిసి గాడాలు వెళ్ళి అది వర్క్ అంతా చేసుకొని పొద్దునుంచి తిరుగుతారు. ఈ పని చేసే వాళ్ళు ఏం చేస్తారంటే సాయంత్రం వచ్చేసరికి కొంచెం ఏదో తాగేసి పడుకుందాం అన్న కాన్సెప్ట్ ఉంటారు. అదే క్రమంలో వీళ్ళు అక్కడికి వెళ్ళి వైన్ షాప్కి వెళ్ళి తీసుకొని వచ్చేస్తున్నారు. వచ్చేస్తా గాడాల దగ్గర వాటర్ బాటిల్ కొందామని చెప్పి ఆగి ఈ ప్రేమ్ కుమార్ ప్లస్ రాంబాబు ఇద్దరు కలిసి కారు దిగారు. పాముల శ్రీను కార్ డ్రైవర్గా ఉన్నాడు, లోపల కారులో కూర్చొని ఉన్నాడు. కూర్చొని ఉంటే ఇలా కారు వస్తుంటే వెనకాల ఒక దగ్గర దగ్గర నలుగురు ఐదుగురు బైకుల మీద ఫాలో అవుతూ వస్తున్నారంట ఈ కుర్రాళ్ళు. ఫాలో అవుతూ వస్తుంటే వీళ్ళిద్దరూ ఎప్పుడైతే దిగి వాటర్ బాటిల్ దగ్గరకు వచ్చారో ఘర్షణగా మీదకి వచ్చారు. వస్తే రాంబాబు ఆఫ్ చేస్తున్నాడు వాళ్ళని. ఆఫ్ చేసి, ఎందుకంటే రాంబాబు వాళ్ళ క్లాస్మేట్ కాపుల అబ్బాయి ఒక కుర్రాడు ఉన్నాడంట, ఎందుకురా గొడవలు ఎందుకు మనకి అనవసరంగా ఎందుకు లేనిపోని ఎక్కడెక్కడికి వెళ్తాయని చెప్పేది చెప్తున్నాడు. చెప్తుంటే ఇంకా వీళ్ళ ఫోన్లు వెనకాల ఉన్న వాళ్ళు ఫోన్లు చేశారు, ఇక్కడ దొరికారు ఇక్కడ రండి అని ఫోన్లు చేయడం ఈ ప్రేమ్ కుమార్ ఆలకించి గబగలాడుతా కారు దగ్గరికి వెళ్ళిపోయి శ్రీని దగ్గరికి వెళ్ళి, అన్న ఇక్కడ ఏదో ఇలా ఉంది నన్ను ఏదో చేస్తారన్నారు ఇదేదో చెప్పేసి ఇప్పుడు అర్జెంట్ కారు ఎక్కు నేను ఇంటి దగ్గర దింపేస్తానని చెప్పి, అంటే ఏదైనా థ్రెట్ ఉంటుందేమో ప్రాణానికి కానీ ఉంటుందేమో అని భయంతో మన శ్రీను కారు ఎక్కించేసుకొని తను మధురపూడి గ్రామానికి, అంటే గాడాలు దాటిన తర్వాత మధురపూడి గ్రామం వస్తుంది, ఆ గ్రామం దగ్గరికి తీసుకెళ్లి అతను దింపేసి, మరి రాంబాబు అన్నవాడు ఇంకా వెనకాల ఎక్కడే ఉండిపోయాడు కాబట్టి అతను కూడా తీసుకొద్దామని వెనక్కి వచ్చాడు. కారు ఎత్తుకొని వెనక్కి వచ్చేటప్పటికి అప్పుడు దగ్గర దగ్గర నలభై యాభై మంది దాకా గ్యాదర్ అయిపోయినారంట. గ్యాదర్ అయిపోయింటే అది ఏదో జరుగుతుంది, అనవసరంగా ఏమన్నా అవుతుందేమో, రాంబాబుకి ఏమన్నా అవుతుందేమో, ఏమన్నా చేస్తారేమో అన్న దాని మీద వన్ వన్ టూకి పోలీస్ ఎమర్జెన్సీ నెంబర్కి ఫోన్ చేసి, సార్ ఇక్కడ ఏదో ప్రమాదం జరిగిన మా మీద దాడి చేస్తున్నారని చెప్పి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసిన తర్వాత జరుగుతున్న సంఘటన అంతటి కారులోనే కూర్చొని, బయటికి దిగలేదు, అంతమంది జనాన్ని చూసి ఏమన్నా చేస్తామో అని కారులోనే కూర్చొని వీడియో చేస్తున్నాడు శ్రీను. వీడియో చేస్తుంటే వాళ్ళు చూశారు. చూసి కారు దగ్గరకు వచ్చి అద్దాలు దించడం, అద్దాలు పగలగొట్టేస్తే అది ఇదని బెదిరించడం, ఇతను భయపడి దించకపోతే ఆ కారు లాకులు అన్నట్లు పగలగొట్టి జుట్టు అట్టుకొని బయటకు ఈడ్చుకుంటూ తీసుకొచ్చి చాలా దారుణంగా కొట్టారు. నిజానికి ఈ పాముల శ్రీనికి ఆ కొడుతున్న వాళ్ళకి ఏ సంబంధం లేదు. ప్రేమ్ కుమార్ను కొడదామని ప్రిపేర్ అయ్యారు. అయితే ప్రేమ్ కుమార్ దొరకలేదు కాబట్టి మాల కమ్యూనిటీ నుంచి ఎవడో ఒకటి దొరికితే అది చెప్పేద్దాం, లేకపోతే ఏదో చేద్దాం అన్న దుర్మార్గమైన ఆలోచనతో అతను పట్టుకొని కొట్టడం జరిగింది. కొట్టి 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 అప్పటికి వీళ్ళకి కస్తేరక మళ్ళీ రోడ్డు మధ్య లోపల తీసుకొచ్చి ఆ స్తంభానికి, కరెంటు స్తంభానికి తీసుకొచ్చి బైండింగ్ వైర్తో చేతులు కాళ్ళు వెనక్కి కట్టేసి దారుణంగా కొట్టారంట. మొక్క వెంట మనం ఫొటోస్ అవి చూస్తే దాంట్లో కనపడుతుంది, మొక్క వెంట బ్లడ్ వచ్చేస్తుంది, మొత్తం ముక్కు వెంట నోటి వెంట అంతా బ్లడ్ వచ్చేస్తుంది. ఇంత దారుణంగా కొట్టి కొట్టి కొడితే ముందు వన్ వన్ టూకి ఫోన్ చేశారు కాబట్టి లోపు పోలీసులు కూడా వచ్చారు. ఇద్దరు ఇద్దరు ఒక ఎస్ఐ కానిస్టేబుల్ అన్నారు, మరి వాళ్ళు ఇద్దరు పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చినప్పుడు దాదాపు నలభై యాభై మంది అక్కడే ఉన్నారు, కొడుతున్నారు. పోలీసులు వచ్చారన్నది కూడా లేదు వాళ్ళకి. పోలీసులు ఉన్నప్పటికీ కూడా పోలీసులు కూడా థ్రెటన్ ఇస్తా ఆ అటాకింగ్ మోడ్ నుంచి వెనక్కి తగ్గకుండా అంత అలా ఉండేసరికి ఒక రకంగా పోలీసులే భయపడ్డారని చెప్పాడు మనవాడు. పోలీసులే భయపడ్డారు, ఏం తేడా జరిగేలా ఉందని చెప్పి మళ్ళీ వాళ్ళ బ్యాకప్కి మిగతా పోలీసులు అందరినీ పిలిపించుకోవడం, కాసేపటికి పదిహేను ఇరవై మంది వచ్చిన తర్వాత ఇలా కట్లు, ఈ కుర్రాడు కట్లు అయ్యి చెప్పి అలా కూర్చోబెడితే అంతమంది పోలీసులు వచ్చిన తర్వాత అప్పుడు తీరుబాటుగా వీళ్ళందరూ వెనక్కి వెళ్ళారు. అంటే ఎంత దారుణంగా ఉందండి వాళ్ళ యొక్క పరిస్థితి. అంటే ఏదైనా చేయొచ్చు మేము, ఎవడ మమ్మల్ని ఏం చేయలేడు, ఏ వ్యవస్థలో మమ్మల్ని ఏం చేయవన్నంత దుర్మార్గమైన ఆలోచన వైఖరితో వీళ్ళు ఉన్నారు. ఆ తర్వాత పోలీసులు అక్కడి నుంచి దాదాపు పదకొండున్నర పన్నెండు టైం అవుతుందంటే ఇదంతా జరిగేటప్పుడు కంప్లీట్ అయ్యేటప్పటికి. ఆ తర్వాత అక్కడి నుంచి గవర్నమెంట్ ఆసుపత్రికి అంబులెన్స్లో తీసుకెళ్ళడం, గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ప్రైమరీ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది, ఫస్ట్ ఎయిడ్ అనేది చేయడం జరిగింది. మొత్తం ఒంటి నిండా బ్లడ్ ఉంది, ఒంటి నిండా గాయాలు ఉన్నాయి, దెబ్బలు ఉన్నాయి, పైకి లేవలేని పరిస్థితుల్లో చాలా దారుణమైన పరిస్థితులు ఉంటే హాస్పిటల్లో అడ్మిట్ చేసుకోవడానికి బెడ్ ఇవ్వలేదంట వాళ్ళు. ట్రీట్మెంట్ చేసేసి ఇంక వెళ్ళిపోయి ఇంటికి అంటారని చెప్పి రాత్రి ఒంటి గంట రెండు రెండు ఆ టైంకి అంటే నాకు ఒంటి గంటన్నర ఆ టైం చేశారు కాబట్టి రెండు ఆ టైంకి నాకు చేసేటప్పుడు ట్రీట్మెంట్ చేస్తున్నారన్నారు. ఆ ట్రీట్మెంట్ చేసేసి ఇంక మీరు ఈ టైంలో ఇంక ఇంటికి పోండి వాళ్ళు గవర్నమెంట్ ఆసుపత్రిలో చెప్పింది. మా లేవలేని పరిస్థితులు ఉన్నాము, ఇప్పుడు ఇంటికి వెళ్ళాము మేము అని చెప్తే, ఇంటికి వెళ్ళామని చెప్తే ఇంటికి వెళ్ళకపోయినా ఇక్కడ అడ్మిట్ చేసుకోవడానికి కుదరదు. ఆ ఆసుపత్రిలో ఉన్న సిబ్బంది కూడా అసలు ఏమాత్రం కూడా కనికరం అనేది లేకుండా, జాలి అనేది లేకుండా అంత నిర్దాక్షిణ్యంగా వ్యవహరించారంటే ఆ రాత్రి రెండు గంటలకి హాస్పిటల్లో బయట తగిలేస్తే ఆ బయట చెట్టు కింద చలిలో ఆ గాయాలతోని నెత్తులతోని అలా పడి ఉన్నాడంట పేషెంట్.
ఆసుపత్రి సిబ్బంది మీద కూడా కంప్లైంట్ పెడితే వాళ్ళు దాని మీద ఇవ్వలేదు. ఎందుకంటే పోలీసు వాళ్ళు ఇచ్చిన ఆ టైంలో, ఆ దెబ్బలు తిన్న టైంలో ఇచ్చిన స్టేట్మెంట్నే వీళ్ళు ఎఫ్ఐఆర్గా కట్టడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక కంప్లైంట్ కాపీ ఇచ్చారు. ఆ కంప్లైంట్గా పరిగణలో తీసుకోవాలని మళ్ళీ మేము పెడతాం. అయితే ఆసుపత్రి సిబ్బంది కూడా అంత నిర్దాక్షిణ్యంగా వ్యవహరించారు. ఇది జరిగిన సంఘటన. దానికి సంబంధించిన బాధితుల ద్వారా నాకు తెలిసినటువంటి విషయాలు ఇది. దీనికి సంబంధించి మన పెద్దలు సోదరులు అందరూ కూడా దీని మీద గట్టిగా పోరాటాలు చేయాలి, ఉద్యమాలు చేయాలని అడుగుతున్నారు. అడిగినప్పుడు నేను వాళ్ళకి అందరికీ చెప్పింది ఏంటంటే, పోలీసు వారు వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేశారు. సెక్షన్స్ పెట్టడం దగ్గర కానీ, వాళ్ళని అరెస్ట్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అక్యూజ్డ్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం విషయంలో కానీ వాళ్ళు వ్యవహరిస్తున్న ప్రస్తుతం ఇప్పటి వరకు వ్యవహరిస్తున్న తీరు సక్రమంగానే ఉంది. ఒకవేళ వీళ్ళు ఏమన్నా మార్పు జరిగి ఏమన్నా రాజకీయ ఒత్తిళ్లు కానీ ఎట్లు కానీ లొంగి వేరే పరిస్థితి కానీ డైవర్ట్ అయ్యే పరిస్థితి వస్తే ఇమీడియట్గా మనం అందరం కూడా రియాక్ట్ అవుదాం. మనం ఏదో ఆందోళనలో పోరాటాలు చేయాలి కాబట్టి చేయడం కాకుండా చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు మనం అందరం కలిసి చేద్దామని చెప్పి సోదరులకు అందరికీ కూడా నేను తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఒక సిస్టమేటిక్ గా నడుస్తుంది. పోలీసు వారితో మళ్ళీ కూడా ఒకసారి మాట్లాడి ఇంకా ఏ సెక్షన్స్ అయితే దొంగతనం సంబంధించి ఏదైతే జరిగిందో ఆ సెక్షన్స్ ఇంప్లిమెంట్ ఇంప్లీట్ చేయాలి. అదేవిధంగా గవర్నమెంట్ ఆసుపత్రిలో జరిగిన సంఘటనకి సంబంధించి కూడా ఇది జరగాలి. రెండు రోజులు ముందు చేసిన దాడికి సంబంధించిన వివరాలు కూడా పోలీసు వారికి అప్పచెప్తాం, దాని మీద కూడా చేయాలి. ఇవన్నీ కూడా మేము చేద్దాం. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రైట్ సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, వివిధ రాజకీయ పార్టీల వారు కానీ అందరికీ కూడా నేను తెలియజెప్పేది ఏంటంటే, ఈ సంఘటనకి మీరు అందరూ కూడా మద్దతు తెలియజేయండి. ఇలాంటి దాడులు మళ్ళీ మళ్ళీ జరగకుండా అందరం కూడా ఏకమవ్వాల్సిన అవసరం ఉంది. అణగారిన వర్గాల ప్రజలంతా ఏకమైతే మాత్రమే ఇలాంటి దాడులు జరగకుండా ఉంటాయి తప్ప ఎవరికి వాళ్ళంగా ఉంటే ఎప్పుడు మనల్ని ఇలాగా దాడులు చేస్తూనే ఉంటారు. మనల్ని ఏ దాడి చేసినా ఏం చేసినా సరే ఎంతో కొంత పాడిస్తే ఇలా మనకు లొంగుంటారు కదా అని ఒక దుర్మార్గమైన ఆలోచన వైఖరిని పారద్రోలాలంటే ఇటువంటి అంశాల మీద నిజాయితీగా నిలబడి దోషులకు శిక్ష విధించే వరకు కూడా నిరంతర పోరాటం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. దానికోసమే మేము పనిచేస్తున్నాం. దీనికి మీ అందరి మద్దతు కూడా అందించాలని చెప్పి కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.